ఒక నేరంలో మనకు కనిపించే వాళ్లతో పాటు కనిపించని భాగస్వాములు కూడా ఉంటారు. వాళ్లే అసలు సూత్రధారులు. వాళ్ల గురించే చెప్పేది భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ forty nine. ఒక నేరాన్ని చేయించిన వాళ్లకి ఎలాంటి శిక్ష పడుతుంది? ఈ చట్టం అసలు కథేంటి? పదండి లోతుగా చూద్దాం. చూశారుగా, ఈ ఒక్క మాట చాలు. సెక్షన్ forty nine మొత్తం సారాంశం ఇందులోనే ఉంది. ఎంత సూటిగా, ఎంత బలంగా ఉందో కదా! అయ్యో నేను కాదు, నేనేం చేయలేదు, జస్ట్ చెప్పానంతే అని తప్పించుకుందామనుకుంటే కుదరదు. ఈ చట్టం ఆ దారిని పూర్తిగా మూసేసింది. అయితే ఇంత పవర్ఫుల్ సూత్రం వెనుక ఉన్న లీగల్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓకే, సో ఈ చట్టం వెనుక ఉన్న అసలు సూత్రమేంటి, దాని ఫౌండేషన్ ఏంటో అర్థం చేసుకుందాం. ఇది అర్థమైతే మిగతాదంతా చాలా ఈజీ. సెక్షన్ forty నైన్ని సింపుల్గా డిఫాల్ట్ పనిష్మెంట్ రూల్ అని పిలుచుకోవచ్చు. అంటే ఏంటంటే, ఒక నేరం చేయమని ఒకరు పురిగొల్పారనుకుందాం. వాళ్ల మాట విని ఆ నేరం జరిగింది కూడా. ఇప్పుడు ఆ పురిగొల్పిన చర్యకు చట్టంలో వేరే ఎక్కడా స్పెసిఫిక్గా శిక్ష గురించి చెప్పకపోతే అప్పుడు ఈ డిఫాల్ట్ రూల్ పనిచేస్తుంది. అదేంటంటే, నేరం చేసినవాడికి ఏం శిక్షో చేయించినవాడికి కూడా సేమ్ టు సేమ్ అదే శిక్ష. చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్ పాయింట్ ఇది. అయితే ఆగండి, ఈ సెక్షన్ forty nine apply అవ్వాలంటే ఒక మూడు కండిషన్లు ఖచ్చితంగా నెరవేరాలి. ఇదొక లీగల్ చెక్లిస్ట్ లాంటిదన్నమాట. ఒకటి, అసలు ప్రేరేపణ జరగాలి. రెండు, ఆ ప్రేరేపణ వల్లే నేరం జరగాలి. ఇక మూడు, ఇది చాలా ముఖ్యం, ఈ ప్రేరేపణకు చట్టంలో వేరే ఎక్కడా శిక్ష రాసి ఉండకూడదు. ఈ మూడు టిక్ అయితేనే అప్పుడు సెక్షన్ forty nine సీన్లోకి వస్తుంది, లేకపోతే రాదు. సరే, ఇప్పుడు చట్టం అడిగే ఒకే ఒక్క కీలకమైన ప్రశ్న గురించి చూద్దాం. అదేంటంటే, జరిగిన నేరం ఆ ప్రేరేపణ ఫలితంగా జరిగిందా? ఈ ఫలితంగా అనే ఒక్క మాటకు చాలా బరువుంది. మరి ఫలితంగా అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఒకరి మాటల వల్ల రెచ్చిపోయి నేరం చేసినా, లేదా ఒక ప్లాన్ ప్రకారం కుట్రలో భాగంగా చేసినా, లేదంటే ఒకరిచ్చిన సాయంతో నేరం చేసినా, అవన్నీ ప్రేరేపణ ఫలితంగా జరిగినట్టే లెక్క. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ప్రేరేపణకు నేరానికి మధ్య ఒక డైరెక్ట్ లింక్ ఉండాలి. యాదృచ్ఛికంగా జరిగితే కుదరదు. ఒకదానికి ఇంకోదానికి సంబంధం ఉందని బలంగా ప్రూవ్ చేయగలగాలి. సరే, ఇప్పటిదాకా మనం రూల్స్, కండిషన్స్ గురించి మాట్లాడుకున్నాం. అంతా థియరీలా ఉంది కదా. మరి నిజ జీవితంలో ఇది ఎలా పనిచేస్తుంది? కొన్ని ఉదాహరణలు కథల్లా చూస్తే మనకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడొక ఉదాహరణ ఉంది. ఏ అనే వ్యక్తి బీని కోర్టులో అబద్ధం చెప్పరా అని రెచ్చగొట్టాడు. బి సరేనని వెళ్ళి అబద్ధపు సాక్ష్యం చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, తప్పెవరిది? ఇద్దరిది. అబద్ధం చెప్పినందుకు బీకి ఏ శిక్ష పడుతుందో, చెప్పించినందుకు ఏకి కూడా అదే శిక్ష పడుతుంది. No excuses.
ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది ఇంకా సీరియస్. ఏ, బి ఇద్దరు కలిసి జెడ్ని చంపాలని ప్లాన్ చేశారు. ప్లాన్లో భాగంగా ఏ పాయిజన్ కొనుక్కొచ్చి బీకి ఇచ్చాడు. బి దాన్ని జెడ్కి ఇచ్చాడు. జెడ్ చనిపోయాడు. ఇక్కడ యాక్షన్ చేసింది బి, తను హంతకుడు. కాని ప్లాన్లో భాగమైన విషం సప్లై చేసిన ఏ సంగతేంటి? చట్టం ప్రకారం ఏ కూడా హంతకుడితో సమానమే, శిక్ష కూడా సమానమే.
ఈ కాన్సెప్ట్ని ఒక సింపుల్ సంభాషణలో చూద్దాం. రామయ్య అంటాడు, అయ్యా చేసింది వాడు కదా, నేనేం చేశాను అని. అప్పుడు సురేష్ అడుగుతాడు, ఒక్క మాట చెప్పు, నువ్వు చెప్పకపోయుంటే ఈ పని జరిగేదా అని. రామయ్య జరిగేది కాదు అని ఒప్పుకుంటాడు. అప్పుడు సురేష్ అంటాడు, అయితే నీ శిక్ష కూడా వాడి శిక్షతో సమానమే. చూసారా ఎంత సింపుల్గా ఉందో లాజిక్. ఈ సంభాషణలో సెక్షన్ ఫార్టీ నైన్ మొత్తం ఉంది.
ఓకే, థియరీ, ఎగ్జాంపుల్స్ అన్నీ బావున్నాయి. మరి ప్రాక్టికల్గా కోర్టులో, పోలీస్ ఇన్వెస్టిగేషన్లో ఏం జరుగుతుంది? పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి ఏమైనా తేడా ఉందా? చూద్దాం రండి.
ముందుగా పెద్దగా ఏం మారలేదు. పాత ఐపీసీలో సెక్షన్ వన్ not నైన్గా ఉండేది, ఇప్పుడు కొత్త బిఎన్ఎస్లో సెక్షన్ ఫార్టీ నైన్ అయింది. నంబర్ మాత్రమే మారింది, అసలు రూల్ సేమ్ టు సేమ్. ఒక్కొక్క చిన్న మార్పు, ఒక ఉదాహరణను తీసేశారు. గవర్నమెంట్ ఆఫీసర్ లంచం తీసుకునే ఎగ్జాంపుల్ ఉండేది, దాన్ని తొలగించారు. ఎందుకంటే దానికిప్పుడు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ అని వేరే స్పెషల్ చట్టం ఉంది. సో బేసిక్గా చట్టం యొక్క ఉద్దేశ్యం ఏమాత్రం మారలేదన్నమాట.
సో ఒకసారి క్లియర్గా చెప్పుకుందాం. సెక్షన్ ఫార్టీ నైన్ ఎప్పుడు వర్తిస్తుంది? ప్రేరేపణ ప్రూవ్ అవ్వాలి, దానివల్లే నేరం జరగాలి, ఆ ప్రేరేపణకు వేరే శిక్ష ఉండకూడదు, అప్పుడు వర్తిస్తుంది. మరి ఎప్పుడు వర్తించదు? అసలు నేరమే జరగలేదు, లేదా నేరం జరిగింది కాని ప్రేరేపణకు సంబంధం లేదు, లేదా ప్రేరేపణకు వేరే సెక్షన్లో శిక్ష ఉంది. ఇలాంటి సందర్భాల్లో సెక్షన్ ఫార్టీ నైన్ రాదు, వేరే సెక్షన్లు వస్తాయి.
పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు ఏం చూస్తారో, వాళ్ళు కొన్ని ముఖ్యమైన విషయాలు ప్రూవ్ చేయాలి. ప్రేరేపణ ఎప్పుడు మొదలైంది, వాళ్ల మధ్య ఏం కమ్యూనికేషన్ జరిగింది, కాల్స్, మెసేజెస్ లాంటివి. అన్నింటికన్నా ముఖ్యం, ప్రేరేపణకు నేరానికి మధ్య ఆ లింకే, ఆ కాజల్ నెక్సస్ని నిరూపించాలి. ఆ లింక్ వీక్గా ఉంటే కేసు కోర్టులో నిలబడదు, ఫెయిల్ అయిపోతుంది. ఫైనల్గా కోర్టు ఒకే ఒక్క సింపుల్ ప్రశ్న అడుగుతుంది. అదేంటంటే, ఒకవేళ ఈ ప్రేరేపణ లేకపోతే ఈ నేరం జరిగేదా? ఈ ప్రశ్నకు సమాధానం లేదు, జరిగేది కాదు అని గనక వస్తే అప్పుడు గేమ్ ఓవర్. ప్రేరేపించినవాళ్లు, చేసినవాళ్లు ఇద్దరూ ఒకటే అని కోర్టు డిసైడ్ చేస్తుంది. శిక్ష కూడా ఇద్దరికీ సమానమే. సరే, ఈ సెక్షన్ చుట్టూ చాలా అపోహలున్నాయి. చాలామంది తప్పుగా అనుకుంటారు. కొన్నిసార్లు ఈ అపోహలు చాలా డేంజరస్ కూడా. పదండి, ఆ అపోహలని పటాపంచలు చేసి అసలు నిజాలేంటో చూద్దాం.
మొదటి అపోహ, చాలా కామన్ ఇది. హే, నేను జస్ట్ చెప్పానంతే, చేసింది వాడు కదా, సో నాకేమైనా అయితే తక్కువ శిక్ష పడుతుంది, అంతేగా? రాంగ్. కంప్లీట్గా తప్పు. మీ వల్లే ఆ నేరం జరిగిందని ప్రూఫ్ అయితే శిక్షలో డిస్కౌంట్ ఉండదు. ఫుల్ పనిష్మెంట్. అంటే చేసినవాడితో సమానంగా ఉంటుంది, అంతే.
రెండో అపోహ, నేను చేసిన ప్రేరేపణకు స్పెసిఫిక్గా ఏ సెక్షను లేదు, సో నేను సేఫ్, తప్పించుకోవచ్చు కదా. ఇదింకా పెద్ద తప్పు. గుర్తుందా, మనం ముందే అనుకున్నాం ఇది డిఫాల్ట్ రూల్ అని. అంటే స్పెసిఫిక్ సెక్షన్ లేకపోతేనే ఇది అప్లై అవుతుంది. ఇది తప్పించుకోవడానికి లూప్ హోల్ కాదు, ఎవరూ తప్పించుకోకుండా పట్టుకోవడానికి పెట్టిన రూల్.
ఇక చివరి అపోహ, దీన్ని చాలామంది చాలా లైట్ తీసుకుంటారు. అయ్యో, నేనన్నది జస్ట్ మాటలే కదా, మాటలకే ఎంత సీనుంటుందా?
తప్పకుండా ఉంటుంది. మీ మాటలే ఆ నేరానికి విత్తనమైతే ఆ నేరమనే పంట పండినప్పుడు ఆ పంటకు మీరే బాధ్యులు. మాటలు గాలిలో కలిసిపోవని, వాటికి కూడా శిక్ష ఉంటుందని ఈ చట్టం చాలా స్ట్రాంగ్గా చెప్తోంది.
సరే, ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా, మరి ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఆ చివరి మాటేంటి? ఆ ఒక్క పాఠమేంటి?
దీన్ని ఒక సింపుల్ సామెతతో ముగిద్దాం. నేరమనే పంట పండితే విత్తనం వేసినవాడికి ఎంత బాధ్యత ఉంటుందో పంట కోసినవాడికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. సెక్షన్ forty-nine చెప్పే చివరి బలమైన నిజమిదే. మీ మాటైనా మీ చేతైనా అదొక నేరానికి దారి తీసిందంటే చట్టం ముందు చేసినవాళ్లు చేయించినవాళ్లు ఒక్కటే.